హలో అండి, welcome back to my channel. ఇదిగోండి, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, బొటిక్ స్టైల్లో ఇన్విజిబుల్గా పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా ఎక్కడ చూడండి, చూసారు కదా, నీట్గా కనిపిస్తుంది అనమాట. ఎక్కడ పైకి తేలినట్టుగా అలాగ లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే టిప్స్తో సహా ఈ వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదే నెక్ ఏ మోడల్లో వచ్చినా సరే మనమైతే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఇవ్వచ్చు. దీనికి వచ్చేసి ఫస్ట్ అయితే ఇదిగోండి క్రాస్ పట్టీ కావాలన్నమాట. ఎందుకంటే రౌండ్ నెక్ ఇంకా డిజైన్ నెక్ ఏదైనా సరే క్రాస్ పట్టీ అయితేనే మనకు కరెక్ట్గా అనేది తిరుగుతుందండి నెక్ అనేది. అందుకోసం వీటి క్రాస్ పట్టీలు ఇట్లా కట్ చేసేసుకొని జాయింట్ చేసేసుకోండి. నేను ఇప్పుడు చూపించాను కదా, ఆ విధంగా జాయింట్ చేసేసుకొని ఇగోండి 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇదైతే కొంచెం సన్నంగా ఉంటుందండి. సింగిల్ పాదం లేకపోయినా సరే నార్మల్ పాదంతోనైనా ఈ పైపింగ్ అనేది వేసేసుకోవచ్చు. అయితే ఇగోండి థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టుగా ఇలాగా స్టిచ్ చేసుకొని వచ్చేయండి. ఇగోండి ఇప్పుడు ఇక్కడట ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు చూసారా, జాయింట్ చేశాను కదా, అక్కడ రెండు పార్ట్లు అటు ఇటు డివైడ్ చేసి గోరుతో రఫ్ చేసి ఈ విధంగా కుట్టేసుకోండి. లేదంటే ఫోల్డింగ్ మీద గట్టిగా ఉంటుంది అనమాట, మనకి అక్కడ నీట్గా ఫినిషింగ్ అనేది రాదు, ఒకే లెవెల్లో రాదు. కాబట్టి ఆ విధంగా కుట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. మనకి ఎంత కావాలో అంతవరకు అయితే కుట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇగోండి ఇలాగా. ఇదిగోండి మనకి తాడు ఎంత కావాలంటే ఫ్రంట్ బ్యాక్ అలాగే నెక్ బ్యాక్ సైడ్ పట్టి అన్నీ వేస్తాం కదండి, అక్కడ కూడా మొత్తం మన క్లాత్ ఎంత కావాలో అంత కూడా ఇలా క్రాస్ పట్టి తీసేసుకోండి. క్రాస్ పట్టి తీసేసుకుంటేనే మనకి కరెక్ట్గా ఫినిషింగ్ కుదురుతుంది. మనకి షేప్ ఏ విధంగా కట్ చేసామో అదే విధంగా మాత్రమే వచ్చేస్తుంది అనమాట. ఇవ్వండి ఎంత క్లాత్ కావాలో అంతవరకు ఇలా కుట్టేసుకొని అయితే వచ్చేయండి. ఇప్పుడు కుట్టాను కదా, ఈ విధంగా అనమాట. ఇదిగోండి ఈ చూసారా, పక్కనే థ్రెడ్ పక్కనే కుట్టు అనేది వచ్చేసింది. ఇంత క్లాత్ ఉంచుకోకండి, కొంచెం క్లాత్ అనేది కట్ చేసేయండి. మనకి ఎంత కావాలో అంత ఉంచేసి మిగతాది అనేది కట్ చేసేయండి. కనీసం ఒక హాఫ్ ఇంచ్ దగ్గర వరకు క్లాత్ ఉంచేసుకోండి. ఎందుకంటే మరీ చివరి వరకు కట్ చేసేసామనుకోండి మనం జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా రాదనమాట. కొంచెం హాఫ్ ఇంచ్ వరకు ఉంచేసుకొని మిగతాది తీసేయండి. మన ఇష్టం. కొంతమంది ఈజీగా వేసేసిన వాళ్ళకైతే పావు ఇంచు క్లాత్ ఉన్నా పర్వాలేదు. సో ఇప్పుడు చూడండి నెక్ అనేది ఎలా కుడతాను అనేది. ఈ నెక్ కుట్టేటప్పుడు కూడా టిప్పు అనేది షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా పెట్టేసుకోండి. ఆల్రెడీ మనము కుట్టాం కదండి, అంటే థ్రెడ్ పక్కనే కుట్టొచ్చేటట్టుగా పెట్టాం కదా, అదే లెవెల్లో ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి. ఇక్కడైతే క్లాత్ చూడండి, కింద లైనింగ్ క్లాత్కి అయితే ఫస్ట్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఈ రౌండ్ దగ్గర వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వరకు ఉంచేసి ఇది కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి మనకి షేప్ అనేది. లేదంటే సైడ్కైనా ఇలా తిప్పేసి కుట్టొచ్చు, అయితే అంత షేప్ రాదు కాబట్టి ఇలా మిడిల్లో కట్ చేసేయండి. కట్ చేసేసాక ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా వచ్చిందా. తర్వాత ఈ క్లాత్ని తీసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి జాయిన్ చేసేసుకోండి.
ఇదిగోండి, మిగతాది ఇలా జాయింట్ అనేది చేసేసుకోండి. పక్కనే పడాలండి, థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేటట్టుగా చూసేసుకోండి. చూడండి, కింద లైనింగ్ క్లాత్ ఎక్కువ తక్కువ రాకుండా కుట్టేసుకోండి. ఇక్కడ ఒక కార్నర్ వచ్చిందండి. ఈ కార్నర్ దగ్గర ఈ నీడిల్ దింపేసి ఒక్కసారి ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ మార్కింగ్ చేసేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గరికి ఇలాగా ఇది ఒక కార్నర్ అనమాట. ఇదిగోండి ఇలాగ పెట్టేసి ఈ నీడిల్ అనేది ఒకసారి బయటికి ఇలా వచ్చేటట్టుగా చూసుకోండి. థ్రెడ్ అనేది కొంచెం బయటకు వచ్చేసి ఇప్పుడు చూడండి చూపిస్తాను ఈ విధంగా అనమాట. మరలా ఇలా నీడిల్ దింపేసి ఇలా రౌండ్ అక్కడట వస్తుంది. అంటే ఇది వేరే షేప్ లాగా వచ్చిందండి ఈ నెక్ అనేది. అదే షేప్లో రావాలంటే ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం లైనింగ్కే జాయింట్ అనేది చేయాలండి.
సో పైపింగ్ వచ్చేసి లైనింగ్ జాయింట్ చేసేసుకొని అప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి.
చూడండి, నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. కార్నర్ వచ్చే దగ్గర మాత్రం మార్కింగ్ చేసుకొని అక్కడ వరకు ఇలాగ ఆపేసి నీడలు దింపి ఒకసారి థ్రెడ్ ఉంది కదండి, థ్రెడ్ నుంచి బయటకు ఒక స్టెప్ ఇలా బయటకు వచ్చి మళ్ళీ ఒకసారి లోపలికి ఇట్లా వేసేసామనుకోండి, అక్కడ కరెక్ట్ వచ్చేస్తుంది. మనకి థ్రెడ్ కూడా ఇంకా ఊడిపోదు అనమాట, షేప్ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో అయిపోయిందండి. మళ్ళీ ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి. స్లోగా కుట్టండి, పర్వాలేదు, ఎందుకంటే షేపు అలాగే రావాలి కదా, అందుకోసం. సో ఇక్కడికి వచ్చాక ఇక్కడ కట్ చేసేయండి. కట్ చేసి మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ చేయండి. సో కొందరైతే అది కట్ చేయకుండా నార్మల్గా అలా కుట్టేసుకొని వచ్చేస్తారండి, అలాగైనా పర్వాలేదు. ఇలాగైతే ఇంకా ఈజీగా ఉంటుంది, షేప్ బాగుంటుంది అనమాట. అందుకోసం అయితే ఇలా కట్ చేసుకోండి, బాగుంటుంది. సో ఇక్కడ కొంచెం క్లాత్ ఉంది కదా, తీసేయండి. ఇది ఇప్పుడు ఉల్టా తీయాలి. అంటే దీని మీద వచ్చేసి ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ పెట్టేసి కుడతాము. ఇదిగోండి షేప్ చూసారా, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసేసుకోండి. ఇది మన సైడు ఇలాగా ఒరిజినల్ పైకి పెట్టేసుకోండి. ఇదిగోండి రైట్ సైడ్ అనేది పైకి పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ని ఇలా ఉల్టా తిప్పండి. లైనింగ్ క్లాత్ని ఇలా ఉల్టా తిప్పేసి ఇప్పుడు ప్లేస్ చేసాను చూడు, ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసినాక ఈ క్లాత్ అనేది కదిలిపోకుండా పిన్నులు పెట్టేసుకోండి ఇలాగా. అటు ఇటు రెండు పిన్నులు పెట్టేసుకుంటే సరిపోద్ది. తర్వాత మనం ముందు కుట్టేసుకున్నాం కదండి, అదే కుట్టు మీద మళ్ళీ ఒకసారి కుట్టండి. అయితే ఇది కుట్టేటప్పుడు ఏంటంటే థ్రెడ్ అనేది లోపలికి ఉండకూడదు, మన సైడ్ ఉండాలి, బయట సైడ్ ఉండాలి. ఎందుకంటే ఇది వెనక వైపు తిప్పేసరికి ఓన్లీ ఆ థ్రెడ్ మాత్రమే మన పైపింగ్ లాగా కనిపించాలన్నమాట. చూసుకోండి ఒకసారి, అర్థం అవ్వకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా పెట్టేసుకోండి, స్లోగా కుట్టండి, పర్వాలేదు. షేప్ అలాగైతేనే కరెక్ట్గా వచ్చేస్తుంది. నీట్గా ఇక్కడ వచ్చి ఈ మూలల దగ్గరకు వచ్చేసరికి కూడా ఆపాలి. ఇలా నీడిల్ ఆపేసి మళ్ళీ ఒకసారి తిప్పండి క్లాత్ ఇలాగా తిప్పేసి ఇప్పుడు షేప్ అనేది రౌండ్గా వస్తుంది కదా, ఆ రౌండ్గా ఇలాగ మళ్ళీ కుట్టుకోండి. మరలా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ నీడిల్ దింపాలి.
ఈ పిన్నులు కుడుతున్న మధ్యలోనే తీసేయండి. ఇవ్వండి ఇలాగా మళ్ళీ ఇలా కుట్టేసుకొని వచ్చింది. కరెక్ట్గా పెట్టేసుకోండి, కదిలిపోకుండా క్లాత్ అనేది. సో చూడండి, ఇది అయిపోయింది కదా. మళ్ళీ ఇలా షేప్ ఈ రౌండ్ కూడా ఇలా కుట్టేయండి ఇలాగ. సో అయిపోయిందండి, చూసారు కదా. అయితే ఇప్పుడు మిగతా క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. ఇలాగా ఓ పావు ఇంచు క్లాత్ అనేది ఉంచేసుకోండి, మిగతా క్లాత్ అంతా తీసేయండి. ఇదిగోండి అయిపోయినాక ఈ క్లాత్ వచ్చేసి డాట్స్ అక్కడక్కడ చిన్న చిన్న ఇలా కాట్లు పెట్టేసుకోండి. ఈ నెక్ అనేది తిరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బటన్ అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే థ్రెడ్లైనా కట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న కట్ చేసుకోండి. అలాగైతే మనకి షేప్ అనేది నీరు కనిపిస్తుందండి, తిరుగుతుంది అటువైపు. ఇదిగోండి తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ కొంచెం ఏదైనా చిన్న సిజర్ తోటైనా ఇలాగ తీసుకుంటే బాగా కనిపిస్తుంది. తర్వాత ఆ పక్కనే కుట్టేసుకొని వచ్చేయండి. ఇప్పుడు థ్రెడ్ని పక్కన పెట్టేసాం కదా, ఆ పక్కనే ఇంకో కుట్టని వేసుకొని వచ్చేయండి. అలాగైతే షేప్ అనేది బాగా కనిపిస్తుంది. అండి ఇలాగా చూడండి, బోట్ నెక్ అనమాట ఇది. ఇలాగే ఫ్రంట్ సైడ్ కూడా వేసేసుకోవచ్చండి, ఇన్విజిబుల్గా హ్యాండ్స్కి కూడా వేసేసుకోవచ్చు, బాగుంటుంది. ఫినిషింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఇలా పక్కన ఇలా కుట్టేసుకుని వచ్చి ఇక్కడ మరలా ఇట్లా తిప్పేసుకోండి, ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి ఇలాగా నీట్గా. సో చూసారు కదా, ఫైనల్గా లుక్ అనేది ఇలా కనిపిస్తుందండి. ఇక్కడ బటన్ అయినా ఒకటి పెట్టేసుకోవచ్చు, లేదంటే థ్రెడ్ కట్టుకున్న ఈ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది.
సో
చూసారు కదండి, బొటిక్ స్టైల్లో ఇన్విజిబుల్గా పైపింగ్ అనేది ఎలా వేయాలనేది అయితే ఈ వీడియోలో చూపించండి. వీడియో చివరి వరకు చూసారు కదా, కామెంట్ చేయండి ఎలాగుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో మరిన్ని వీడియోల గురించి
నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.